Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు వందల కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే పన్నెండు వందలకు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే nine zero three zero three six two eight five three అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే పే ద్వారా కానీ యాభై తొమ్మిది రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు, మీరు కనుక ఆర్ఆర్బీ ఎస్ఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము Indian geography top two thousand bits సిరీస్లో భాగంగా మరి పార్ట్ నెంబర్ ఫైవ్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ ఒక క్లాసు, ఓకే, ఇండియన్ జాగ్రఫీ ఒక class, plus Indian history, modern Indian history ఒక క్లాసు, డే బై డేలో మీకైతే ఇవి అప్డేట్ చేయడం జరుగుతుందండి సిరీస్లో భాగంగా. మరి RPF, RRB, నెక్స్ట్ SSC అన్ని ఉద్యోగాలకు కూడా చాలా చాలా ముఖ్యమైనవండి ఇవి. ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి స్కోర్ అయితే చేయగలరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా కూడా. Okay, so part number five చూద్దామండి. సో ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మన Telegram group, WhatsApp group link video డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది నగరాలలో ఏది మధ్యాహ్న సమయంలో సూర్యుని యొక్క నిలువు కిరణాలను ఎప్పుడూ అనుభవించదు? చెన్నై, మంగళూరు, ముంబై, ఢిల్లీ. ఢిల్లీలో ఎప్పుడు కూడా నిలువు కిరణాలు పడవండి. ఓకేనా, ఎందుకంటే నార్త్ భాగంలో కొంచెం చివరగా ఉంటుంది కాబట్టి సో ఏటవాలు కిరణాలు మాత్రమే పడతాయి. నెక్స్ట్ వన్, కోస్తా ఆంధ్ర మరియు ఒడిషా తరచుగా ఈ క్రింద ఏ రకమైన ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటాయి? కోస్తా ఆంధ్ర మరియు ఒడిషా ప్రాంతాలండి ఎలాంటి రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటాయండి? ఆన్సర్ ఆప్షన్ ఏ, తుఫాన్లను ఎదుర్కొంటాయండి. ఏంటండి? తుఫానులు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది ప్రకటనలను పరిగణించండి. నైరుతి ఋతుపవనాల కారణంగా షిల్లాంగ్ పీఠభూమిలో భారీ వర్షాలు కురుస్తాయి. ఈశాన్య ఋతుపవనాలు శీతాకాలంలో ఒరిస్సా తీరంలో వర్షపాతానికి కారణమవుతాయి. పై వాటిలో ప్రధానమైనవి సరైనవేంటి? ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనదండి. ఈశాన్య నైరుతి ఋతుపవనాల కారణంగా షిల్లాంగ్ పీఠభూమిలో భారీ వర్షాలు కురుస్తాయనేది కరెక్ట్. మరి ఈశాన్య ఋతుపవనాల ద్వారా శీతాకాలంలో ఒడిస్సాలో వర్షాలు కురవండి, తమిళనాడులో మాత్రమే కురుస్తాయి. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్, క్రింది వాటిలో ముంబైలో పూణే కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది ఎందుకు? ముంబైలో ఎక్కువగా ఉంటుంది వర్షము, పూణేలో తక్కువగా ఉంటుంది. కారణం, ముంబై గాలి వీచే వైపు ఉంది, పూణే ఎక్కువ ఎత్తులో ఉంది, ముంబై ఒక తీర ప్రాంత నగరం, ముంబై కంటే పూణేలో ఎక్కువ వృక్ష సంపద ఉంది.
ఆప్షన్ ఏ అండి, ముంబై గాలి వీచే వైపు ఉంటుందండి. గాలి వీచే వైపు ఉంటే ఏమవుతుందండి? ఆ యొక్క మేఘాలన్నీ కూడా ఎటువైపు గాలి వీస్తాయో అటువైపు మాత్రమే ప్రయాణించి అక్కడ చల్లబడి వర్షాన్ని అయితే ఇవ్వడము జరుగుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో డిసెంబర్లో గరిష్టంగా సూర్యరశ్మిని ఏ ప్రదేశంలో కనుగొంటాం? క్రింది వాటిలో డిసెంబర్లో గరిష్టంగా సూర్యరశ్మిని ఎక్కడ కనుగొంటామండి? Pune, Leh, Calcutta, Kanyakumari. Answer option D అండి, కన్యాకుమారిలో అత్యధిక ఉష్ణోగ్రత అయితే ఉంటుందండి. ఎండాకాలం అనేది ఎండలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎండ అనేది మనం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఋతుపవనాల తిరోగమనం అనున్నది దీని ద్వారా గుర్తించబడింది. ఋతుపవనాల తిరోగమనం, వీటిని వీటిని మనం ఏమంటాము? ఈశాన్య ఋతుపవనాలు అంటాం. చూద్దాం. స్పష్టమైన ఆకాశము, బంగాళాఖాతం వద్ద అధిక పీడన పరిస్థితులు, భూమిపై ఉష్ణోగ్రత పెరుగుదల. ఏంటండి కారణం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే. స్పష్టమైన ఆకాశాన్ని ఆకాశాన్ని బట్టి మనము ఆ యొక్క ఋతుపవన తిరోగమనం అన్నది గుర్తించబడుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అమృత్సర్ మరియు షిమ్లా ఒకే అక్షాంశాన్ని కలిగి ఉన్నప్పటికీ సిమ్లా అమృత్సర్ కంటే చల్లగా ఉంటుంది ఎందుకు? రీజన్. ఆప్షన్ సి అండి, అధిక ఎత్తులో ఉండడం కారణమండి. అధిక ఎత్తులో ఉండడం. నెక్స్ట్, భారతదేశంలో అత్యధిక వర్షపాతం ఈ ప్ర క్రింది వాటిలో దేనికి సంభవిస్తుంది? తుఫాన్లు, ఉష్ణ ప్రసరణ, అంతు చిక్కని గాలులు, ఓరోగ్రఫిక్. ఆప్షన్ ఏ అండి, తుఫాన్ల కారణంగా సంభవిస్తుంది. నెక్స్ట్ వన్, శీతాకాలపు జనవరి నెలలో భారతదేశంలో ఏ ప్రాంతంలో గణనీయమైన వర్షాలు కురుస్తాయి? గణనీయమైన వర్షాలు కేరళ తీరము, మధ్య భారతదేశం, పంజాబ్, రాజస్థాన్. ఎక్కడండి? పంజాబ్లో అండి. ఆప్షన్ సి పంజాబ్లో. మరి శీతాకాలంలో జనవరి నెలలో అత్యధిక వర్షాలైతే కురుస్తాయి. నెక్స్ట్ వన్, తిరువనంతపురం ఉష్ణోగ్రత మే నెలలో మేలో ముంబై కంటే ఎక్కువగా ఉంటుందండి మరియు జనవరిలో ముంబై కంటే ఎక్కువగా ఉంటుంది. అయితే దీనికి గల కారణము ఏంటి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, తిరువనంతపురంలో వేసవిలో అధిక ఉష్ణోగ్రత సారీ అధిక వర్షపాతం ఉంటుంది మరియు ఇది భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది. That is the main reason అండి. ఓకే, నెక్స్ట్ వన్, సముద్రంలో తేలియాడే మంచు కొండలో సముద్ర మట్టానికి పైన మిగిలిన భాగం దృష్ట్యా క్రింది వాటిలో సరైనది ఏంటి? సముద్రంలో తేలియాడే మంచు కొండలు ఎక్కడ చూస్తామండి? అంటార్కిటికా, ఆర్కిటికా ఖండాల్లో మనం చూస్తుంటామండి. ఓకేనా? మరి సముద్రం మట్టం పైకి మిగిలిన భాగం దృష్ట్యా క్రింది వాటిలో సరైనది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద కొండ, మంచు కొండ విరిగి నీళ్ళలో పడిందండి. అయితే మునిగిన భాగం ఎక్కువ ఉంటుందా, పై భాగం ఎక్కువ ఉంటుందా అని ఇక్కడ అడుగుతున్నారు. ఓకే, ఆప్షన్ ఏ అండి. సో పైన మిగిలిన భాగము మంచు కొండలు సముద్ర మట్టానికి పైన మిగిలింది ఒక శాతం మాత్రమే ఉంటుందండి. వంద పది శాతం అంటే తొమ్మిది శాతము నీటి లోపలే ఉంటుంది. ఓకే, కేవలం వన్ పర్సెంట్ మాత్రమే మనకు పైనకి కనిపిస్తుంది. అదేంటి నీటిలో మునగాలి కదా, ఎందుకు తేలుతుంది అని అని ఒక డౌట్ వచ్చినట్లయితే, సో మరి మంచు ముక్క యొక్క సాంద్రత నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుందండి, అందుకే నీటిలో తేలుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, ఇతర మూడు జతలతో పోల్చితే ఈ క్రింది జతల నగరాల్లో ఏది అతిపెద్ద వార్షిక సగటు వర్ష వర్ష వ్యత్యాసాన్ని కలిగి ఉంటుంది? ఏ నగరం అండి ఎక్కడ వ్యత్యాసం అనేది ఎక్కువ ఉంటుంది? జబల్పూర్ మరియు గోరఖ్పూర్, ముంబై మరియు పూణే, కోల్కతా మరియు భువనేశ్వర్, గౌహతి మరియు షిల్లాంగ్. ఆప్షన్ బి అండి, ముంబై మరియు పూణేల మధ్య వ్యత్యాసం ఎక్కువగా ఉంటుంది. రెండు ఒకే స్టేట్ మహారాష్ట్ర అయినప్పటికీ కూడా ముంబైలో చాలా ఎక్కువ వర్షాలు, పూణేలో చాలా తక్కువ వర్షాలు అయితే కురుస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. శివాలిక్ ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే వృక్షజాలాన్ని కలిగి ఉంటాయి శివాలిక్ పర్వతాలు. నెక్స్ట్, బుందేల్ఖండ్ పీఠభూమి ముళ్ళు మరియు కుంచెతో కూడిన అటవీ రకం వృక్ష సంపదను కలిగి ఉంది. మరి పైన ఇచ్చిన ప్రకటనలలో ఏది సరైన సరైనవి లేదా సరైనవి? ఆన్సర్ ఆప్షన్స్ అండి ఒకటి లేదా రెండు, రెండు కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చు. శివాలిక వీటిని మరి హిమాలయాల యొక్క పాదపద్మాలు అంటారండి, అంటే కింది భాగంలో ఉంటాయి. శివాలిక్ ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే వృక్షాన్ని కలిగి ఉంటాయి. ఓకే, నెక్స్ట్ బుందేల్ఖండ్ పీఠభూమి ముళ్ళు మరియు కంచెతో కూడిన అటవీ రకం వృక్ష సంపదను కలిగి ఉంటుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది ప్రదేశాలలో జూన్ నుండి సెప్టెంబర్ వరకు తులనాత్మకంగా అతి తక్కువ సగటు ఋతుపవన వర్షపాతం ఏది? తూర్పు ఉత్తరప్రదేశ్, దక్షిణ పశ్చిమ బెంగాల్, పంజాబ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్. ఆప్షన్ డి అండి, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో మరి జూన్ నుండి సెప్టెంబర్ వరకు తులనాత్మకంగా అతి తక్కువ సగటు ఋతుపవన వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్, జూన్ నుండి సెప్టెంబర్ వరకు సంభవించే వర్షపాతం మొత్తాన్ని పరిగణలోనికి తీసుకుంటే వర్షపాతం పరంగా క్రింది వాటిలో నగరాల దృష్ట్యా సరైన క్రమం ఏది? నగరాల దృష్ట్యా కలకత్తా, అహ్మదాబాద్, అలహాబాద్, కోల్కతా, అహ్మదాబాద్, అహ్మదాబాద్, అలహాబాద్, అహ్మదాబాద్. నెక్స్ట్ అలహాబాద్, కోల్కతా, అహ్మదాబాద్, అహ్మదాబాద్, కోల్కతా, అలహాబాద్. ఏంటండి జూన్ నుండి సెప్టెంబర్ వరకు సంభవించే వర్షపాతం మొత్తాన్ని పరిగణన తీసుకుంటే ఎక్కడ ఎక్కువ వర్షపాతం కురుస్తుంది, ఎక్కడ తక్కువ కురుస్తుంది అని అర్థము. ఆప్షన్ బి అండి, కోల్కతాలో ఎక్కువ, తర్వాత అలహాబాద్లో, తర్వాత అహ్మదాబాద్లో వరుస క్రమంలో అయితే వర్షపాతం కురుస్తుంది.
నెక్స్ట్ వన్, పశ్చిమ కనుమలు మరియు నీలగిరి కొండల పొడవైన కారిడార్ లీవార్డ్ వైపులో ఏ రకమైన వాతావరణాలు ప్రబలంగా ఉంటాయి? పశ్చిమ కనుమలు మరియు నీలగిరి కొండల పొడవైన కారిడార్లో అంటే ఏంటండి కారిడార్ అంటే ఈ భాగం అండి. ఓకే, పశ్చిమ కనుమలు ఇక్కడ నుంచి ఈడు వరకు ఈ కారిడార్ అంటారు వీటిని. ఓకేనా? మరి వీటిలో ఎలాంటి వాతావరణం ఉంటుందండి? ఉష్ణమండల తడి మరియు పొడి వాతావరణం, శీతాకాలపు వర్షంతో ఉష్ణమండల తడి మరియు పొడి, ఉష్ణమండల పాక్షిక శుష్క గడ్డి, ఉప ఉష్ణమండల ఋతుపవనాల వర్షారణ్యం. ఆప్షన్ సి అండి, ఉష్ణమండల పాక్షిక శుష్క గడ్డి వాతావరణం అయితే ఉండడాన్ని మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఋతుపవనాల ప్రారంభం యొక్క ఆరోహణ తేదీల ఆధారంగా క్రింది రాష్ట్రాలను గమనించండి. ఋతుపవన ప్రారంభం ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది? ఉత్తరప్రదేశ్, కేరళ, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్. చూద్దాం. ఆన్సర్ బి అండి. మొదటగా కేరళ తీరాన్ని తాకుతాయండి. సారీ, ఆరోహణ అంటే అవరోహణ కాదు, ఆరోహణ అంటే తక్కువ నుంచి, ఎక్కడి నుంచి అంటే ఎండింగ్ నుంచి ఫస్ట్ అడుగుతున్నారు. ముందుగా చూడండి, ముందుగా పశ్చిమ బెంగాల్ అంట, తర్వాత కేరళ, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత రాజస్థాన్. ఓకేనా? ఋతుపవనాల ప్రారంభం యొక్క ఆరోహణ క్రమం అంటే ఫస్ట్ ప్రవేశించేది ఎక్కడండి? పశ్చిమ బెంగాల్ అంట, తర్వాత కేరళ అంట. ఎందుకంటే మనకు ఈ యొక్క ఋతుపవనాలు అనేవి అండమాన్ నికోబార్ దీవులోంచి వస్తాయి. ఓకేనా? కాబట్టి ముందుగా పశ్చిమ బెంగాల్ అండి, తర్వాత కేరళ, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత రాజస్థాన్. ఓకే, గమనించాలి. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఈ క్రింది ప్రాంతాలలో వార్షిక వర్షపాతం తక్కువగా ఉండే ప్రాంతం ఏది? వార్షిక వర్షపాతం నెల్లూరు నుండి పాయింట్ కాలిమూరు వరకు ఎనభై కిలోమీటర్ల వెడల్పు తీర ప్రాంతం, మధ్య మరియు దిగువ అసోం లోయ, నెక్స్ట్ ఈశాన్య రాజస్థాన్, నర్మదాకు దక్షిణాన గుజరాత్ తీర మైదానాలు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఈశాన్య రాజస్థాన్. ఇంపార్టెంట్, ఈశాన్య రాజస్థాన్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో భారతదేశం యొక్క పశ్చిమ తీరం వేసవిలో చాలా ఎక్కువ వర్షపాతము ఎక్కడ నమోదు పొందుతుంది? పశ్చిమ తీరంలో వేసవిలో ఎక్కువ వర్షపాతం ఉంటుందని అడుగుతున్నారు. ఉష్ణమండల స్థానం, సముద్రానికి దగ్గర ఉండడం, పశ్చిమ కనుమలు, హిమాలయాలు. పశ్చిమ తీరంలో వర్షాల కారణం ఏంటండి? ఆప్షన్ సి పశ్చిమ కనుమలే అండి. పశ్చిమ తీరాల్లో వర్షాలు ఎక్కువ కురవడానికి పశ్చిమ కనుమలే, ఎందుకంటే విశాలమైన వృక్ష సంపద ఉంటుందండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వన్, హిమాలయాల శ్రేణి అన్నది జాతుల వైవిధ్యంలో చాలా గొప్పది. ఈ దృగ్విషయానికి సంబంధించి క్రింది వాటిలో వా సరైన వాటిని గుర్తించండి. చూద్దాం. ఆప్షన్ బి కరెక్ట్ అటండి. చూద్దాం. ఇది వివిధ జీవ భౌగోళిక మండలాల సంగమం అండి. జీవ భౌగోళిక మండలాల సంగమము. హిమాలయ శ్రేణి అనేది వివిధ జంతువుల వైవిధ్యానికి జీ జాతులు అంటే జంతువులు కావచ్చు, వృక్షాలు కావచ్చు, అన్నిటి యొక్క సమ్మేళనము. కాబట్టి అందుకే ఇక్కడ మనము జీవ వైవిధ్యత చూడవచ్చు.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జూన్ నెలలో పొడవాటి రోజుగా ఉండే నగరం ఏది? పొడవాటి రోజు ఎక్కడ ఉంటుందండి? కోల్కతాలో పొడవాటి నగరం ఉంటుందండి జూన్ నెలలో. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరము మే జూన్లో ఋతుపవనాలు భారతదేశం యొక్క ఏ దిశ యొక్క దక్షిణ కోనకు చేరుకుంటాయి? ఆన్సర్ ఆప్షన్ డి అండి, నైరుతి దశ. ఎక్కడండి? నైరుతి దశ. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో భారతదేశం యొక్క పశ్చిమ తీరం వెంబడి వర్షాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఓకే, భారతదేశం యొక్క పశ్చిమ తీరం వెంబడి వర్షాలకు సంబంధించిన సరైన సరైనది తుఫాను, ఉష్ణ ప్రసరణ, ఓరోగ్రఫిక్ ఋతుపవనాలు. ఆప్షన్స్ అండి ఓరోగ్రఫిక్ అంటాం దీన్ని. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో భారతదేశంలోని అత్యంత పొడి ప్రదేశం ఏదో గుర్తించండి. పొడి ప్రదేశం లే, బర్మర్, జైసల్మేర్, బికనేర్. ఆప్షన్ ఏ లే అనేటువంటి ప్రాంతము అత్యంత పొడి ప్రదేశము. నెక్స్ట్ వన్, భారతీయ ఋతుపవనాలు అనునవి ఈ క్రింది వాటిలో దేని కారణంగా కాలానుగుణ మార్పు ద్వారా గుర్తించబడతాయి? వేటి ద్వారా అండి? ఆప్షన్ ఏ భూమి మరియు సముద్రం యొక్క అవకలన వేడి ఆధారంగా అండి. భూమి మరియు సముద్రం యొక్క అవకలన వేడి ఆధారంగా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భారతదేశంలో వర్షపాతానికి దీనితో సంబంధం లేదు. దేనితో సంబంధం లేదండి? యాంటీ సైక్లోన్లతో సంబంధం లేదు. ఓరోగ్రఫీ, ఉష్ణ ప్రసరణ, తుఫాన్లతో అయితే వర్షపాతానికి సంబంధం ఉంటుంది, కానీ యాంటీ సైక్లోన్లకు సంబంధం ఉండదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది వాస్తవం చూద్దాం. ఋతుపవనాల తీవ్రత అనున్నది ఉష్ణమండల మాంద్యాల ద్వారా నిర్ణయించబడుతుంది. తమిళనాడు ఈశాన్య ఋతుపవనాల నుండి వర్షపాతం పొందుతుంది. నైరుతి ఋతుపవనాలు వెనక్కి తగ్గడం వల్ల ఆంధ్రప్రదేశ్పై పెద్దగా ప్రభావం లేదు. పైవన్నీ సరైనవి. ఆప్షన్ డి అన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ వన్, చలికాలంలో భారతదేశంలోని వాయువ్య భాగంలో బలహీనమైన అధిక పీడనం ఏర్పడినప్పుడు ఈ క్రింది వాటిలో వాతావరణ పరిస్థితులపై ఎలాంటి ప్రభావము చూపుతుంది? ఆప్షన్ ఏ అండి, అధిక మరియు పొడి గాలులు అధిక పీడన ప్రాంతం నుంచి బయటకి వీస్తాయి. నెక్స్ట్ వన్, భారతదేశంలో శీతల ఎడారి ఏది? ఏంటండి? లడక్ అండి. లడక్ని శీతల ఎడారి అనే పేరుతో మనము పిలుస్తాము. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన most important Indian geography test సిరీస్లో భాగంగా పార్ట్ ఫైవ్ అండి. మళ్ళీ పార్ట్ సిక్స్తో మీ ముందుకు వస్తాను. Thank you thank you for your time. Have nice day. Bye.